ఎడారిలో సెలయేర్లు మార్చ్ నాలుగవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకొనుడి. హెబ్రీలకు రాసిన లేఖ ఆరవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనముల సమాహారము. విశ్వాస వీరులు వాళ్ళెక్కిన కొండ శిఖరాల మీద నుండి మనల్ని పిలుస్తున్నారు. ఒక మనిషి ఒక పనిని చెయ్యగలిగాడంటే మరో మనిషికి కూడా అది సాధ్యమే అంటూ వాళ్ళు మనకి విశ్వాసం ఎంత అవసరమో చెప్తున్నారు. అంతేకాక విశ్వాసం ఫలించాలంటే ఓర్పు దానితో కలిసి ఎలా పనిచేయాలో హెచ్చరిస్తున్నారు. మన పరలోకపు నాయకుని ఆధీనముల నుండి మనం తప్పిపోతామేమోనని ఆయన ప్రేమ పూరితమైన క్రమశిక్షణతో నేర్పే పాఠాలను మన సందేహాల వల్ల నేర్చుకోకుండా నిర్లక్ష్యం చేస్తామేమోనని భయంతో జాగ్రత్త పడుదాం. ఒక గ్రామంలో కుమ్మరి అన్నాడు, నేను భయపడేది ఒకటే, పనికి రాని తుక్కుతో కూడా నేను పడిపోతానేమోనని. నేను ఒక ఉక్కు ముక్కను తీసుకున్నప్పుడు దాన్ని ఎర్రగా కాలుస్తాను, సుత్తితో దాన్ని సాగదీస్తాను, ఒక్కసారిగా దాన్ని చన్నీళ్లలో ముంచుతాను. అది ఎండుకర్రలా విరిగిపోతుందో లేక గట్టిగా నిలిచి ఉంటుందో నాకు అప్పుడు తెలుస్తుంది. రెండు మూడు ప్రయత్నాలు చేసి పనికి రాకపోతే దాన్ని అవతల పారేస్తాను. పనికి రాని సామాన్లు కొనేవాడు వచ్చినప్పుడు చవకగా దాన్ని అమ్మేస్తాను. ప్రభువు కూడా నన్ను ఇలాగే పరీక్షిస్తాడు. అగ్నితోనూ నీళ్లతోనూ బరువైన సుత్తి దెబ్బలతోనూ నన్ను పరిశోధిస్తాడు. దానికి నేను నిలబడలేకపోతే, ఆయన నాతో సంతృప్తి చెందకపోతే నన్ను తుక్కులోకి విసిరేస్తాడేమో. కొలిమి భయంకరమైన వేడిలో ఉన్నప్పుడు చలించకు. తరువాత దశలో దీవెన ఉంది. యోబుతో కలిసి మనము చెప్పవచ్చు, ఆయన నన్ను పరీక్షించినప్పుడు కొలిమిలోని బంగారంలాగా తయారైనాను అని. శ్రమల ద్వారానే మనుషులు పరిశుద్ధులవుతారు. పెద్ద పియానోని శృతి చేయాలంటే పదకొండు టన్నుల బరువుని ఉపయోగించాలి. అలాంటి బరువుకు నువ్వు తట్టుకోగలిగితే దేవుడు నిన్ను పరలోకపు సంగీతానికి అనుగుణంగా శృతి చేస్తాడు. బాధ పెట్టి కలిచివేసే విషయాలు మనిషిని స్తోత్రార్పణకి సిద్ధం చేస్తాయి. కిలకిలా నవ్వే ఆహ్లాదపు దినాల కంటే దిగ్భ్రాంతి, నాశనం, యాతన దినాలే శ్రేష్టం. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్.
ఆమెన్.